అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తాను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తాను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తాను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తాను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తాను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు.
త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని మంత్రి పొంగులేటి హామీనిచ్చారు. త్వరలోనే దీనిపై అధికారులతో చర్చిస్తానని తెలిపారు. అర్హులను ఎలా గుర్తించాలన్న దానిపై మీడియా అకాడమీతోనూ చర్చలు జరుపుతామని, త్వరలోనే జర్నలిస్టులు శుభవార్త వింటారని ఆయన తెలిపారు. తను మాట ఇస్తే తప్పనని, ఎవరు ఆ విషయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు.